క్రీస్తునందు నా సాటి దేవుని కుటుంబ ప్రజలైన మీ అందరికీ ప్రభువు పేరట సమాధానం, దైవ దీవెనలు కలుగునుగాక. ఆమేన్. పౌలు గారి ఆలోచన విధానం, పౌలు గారి మాటలు, పౌలు గారి ప్రవర్తన కొందరికి కొన్నిసార్లు అభ్యంతరం కలిగినప్పుడు వెంటనే ఆయన ఎలా నడుచుకున్నాడో మనం చూస్తే అది భక్తిలో భాగమేనని తెలుస్తుంది. భక్తి అంటే కేవలం ప్రార్థన, పరిశుద్ధత, నీతి, న్యాయము, యథార్థత మాత్రమే కాదు. లేఖనముల లోతుల్లో దాచిన దేవుని రాజవ్యూహము, రాజజ్ఞానము సంఘానికి ఇప్పటికీ పావురం వలె నిష్కపటంగా ఉంది కానీ పాము వలె వివేకంగా ఉండలేకపోయింది సంఘం. అందుకే తాను రక్షణలోనికి తేవలసిన ఆత్మల విషయములో కూడా రక్షణలోనికి తేకపోయింది. ఎందుకంటే వారు రాజవ్యూహాన్ని ప్రదర్శిస్తే తప్ప మారరు. ఎందుకంటే వారి మనస్సులు మూర్ఖమైనవి కదా. వారి నోర్లను మూయాలంటే మనకు కావలసినది ఏమిటి? రాజవ్యూహం కావాలి. ఇదిగోండి ఇక్కడ పౌలు గారు ఒక అద్భుతం చేశారు. అపోస్తుల కార్యం ఇరవై మూడో అధ్యాయము మొదటి వచనం నుండి కొన్ని వచనాలు.
పౌలు మహాసభ వారిని తేరిచూచి, సహోదరులారా, నేను నేటి వరకు కేవలము మంచి మనస్సాక్షి గలవాడనై దేవుని ఎదుట నడుచుకొనుచుంటినని చెప్పెను. అందుకు ప్రధాన యాజకుడైన అననీయ అతని నోటి మీద కొట్టుడని దగ్గర నిలిచియున్న వారికి ఆజ్ఞాపింపగా, పౌలు అతనిని చూచి, సున్నము కొట్టిన గోడ, దేవుడు నిన్ను కొట్టును, నీవు ధర్మశాస్త్రము చొప్పున నన్ను విమర్శింప కూర్చుండి ధర్మశాస్త్రమునకు విరోధముగా నన్ను కొట్టనాజ్ఞాపించుచున్నావా అనెను.
చాలా వివాదాస్పదమైనటువంటి పని అక్కడ జరిగింది. సభ ఎదుట నిలవబడ్డాడు పౌలు గారు. చాలా స్పష్టంగా చెప్తున్నారు, నేను మంచి మనస్సాక్షి గలవాడిగా ఉన్నాను బాబు, దేవుని ఎదుట అలాగే ఉన్నాను, మీ ఎదుట కూడా అని తనను గూర్చి తాను సాక్ష్యం ఇస్తుండగా ప్రధాన యాజకుడు లేచి నిలవబడి అతని నోటి మీద కొట్టుము అని అంటాడు. వెంటనే పౌలు గారు కోపానికి వస్తారు. ఓ మాట అనేశారు, ఏమని? సున్నము కొట్టినా గోడ అని చెప్పి దేవుడు నిన్ను కొట్టును. ఏమండి, సువార్త చెప్పేవాడికి అంత కోపం ఏంటండి? పౌలు గారి కంటే మంచి సువార్తికుడు భూమి మీద ఉన్నాడా? నా మొదటి ప్రశ్న. లేడు కదా. అయితే పౌలు గారిని వెంబడించాలి మనం. Praise the Lord. ఆయన ఎప్పుడు కోపానికి వచ్చాడంటే ఏథెన్సు పట్టణంలో కోపానికి రాలా, అక్కడ పూర్తిగా సాధువులాగా ఉండిపోయాడు. వారు రాళ్ళు విసిరిన కోపానికి కొన్ని చోట్ల ఆయన రాళ్లతో కొట్టారు, కోపానికి వచ్చాడా? మరి ఇక్కడ కోపానికి వచ్చాడు. సువార్త చెప్పేవాడు ప్రతిసారి కోపానికి రావాలని కాదు, ఎక్కడ తప్పక కోపం చూపించాలో అక్కడ చూపించకపోవడం కూడా భక్తిహీనత. బెత్తము వాడని వాడు కుమారునికి, అంటే బెత్తం వాడాల్సిన టైంలో వాడాలి, ప్రతిరోజు వాడితే బెత్తము ప్రతిరోజు వాడకూడదు కదా, కావలసి వచ్చినప్పుడే అలాగూ మనకు దేవునిలోని రాజసం తెలియకపోతే మనం దేవుడు అనుకున్న సంపూర్ణ స్థితికి ఎదగలేము. ఎందుకంటే నిత్యత్వములో మనం కొన్ని చోట్ల కోపం చూపించాల్సిన వారమై ఉన్నాం. మీకు తెలుసా, నిత్యత్వంలో కూడా కోపాలు ఉన్నాయి. మనం కొన్ని చోట్ల దేవదూతల మీద కోపగించుకొని బెత్తం వాడవలసి ఉన్నది. అనగా కొట్టడం కాదు, తీర్పు తీర్చవలసి ఉన్నది. దేవదూతలకు మీరు తీర్పు తీర్చువారు అని లేఖనం సెలవిస్తుంది. ఇక్కడే దాన్ని సాధన సరిగా చేయడం చేత కాకపోతే అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ హోదా కలగనే కలగదు. పౌలు గారు ఆ మాట అన్న తర్వాత వెంటనే ఒక అతను లేచి ఇలా అన్నాడు, చూడండి ఒకసారి. దగ్గరగా నిలిచున్న వారు నీవు దేవుని ప్రధాన యాజకుని దూషించదవా అని అడిగిరి. చూసారా, నీవు దేవుని ప్రధాన యాజకుని దూషిస్తావా పౌలు గారు, తప్పు చేస్తున్నావు కదా అనగానే పౌలు గారి రాజవ్యూహ ప్రదర్శన చూడండి వెంటనే. ఐదో
అందుకు పౌలు, సహోదరులారా, ఇతడు ప్రధాన యాజకుడని నాకు తెలియలేదు.
అంతా ఉత్తమాట్లే. పౌలు గారికి తెలియకుండా ఏదీ లేదు. సభలో ఎవరెవరుంటారో, ఎవరికి ఏ అధికారం ఉందో, అసలు వారి వస్త్రధారణను బట్టి, వారి భాష, వారి పద్ధతులను బట్టి చెప్పగల సమర్థుడు పౌలు గారు. అయినా సరే ఏమన్నాడు చూడండి. అందుకు పౌలు, సహోదరులారా, ఇతడు ప్రధాన యాజకుడిని నాకు
పౌలు సహో తెలియదు
నీ ప్రజల అధికారిని నిందింపవద్దు అని వ్రాయబడి ఉన్నదనెను.
నేను
మరల లేఖనం అడ్డు పెట్టాడు. అబద్ధం ఆడాడంటారా పౌలు గారు ఇక్కడ? నేను ఒక మాట చెప్తున్నాను, భక్తిలో సంపూర్ణ స్థితికి ఎదగాల్సిన అవసరత ఉంది. వాక్యం చాలా చక్కగా మనకు నేర్పుతుంది. ఇక్కడ అబద్ధం ఆడుట లేదు, ఒకడికి బుద్ధి కలుగునట్లుగా రాజవ్యూహం ప్రదర్శిస్తున్నాడు. నీ ప్రజల అధికారిని నిందింపవద్దు, దూషింపవద్దని ఉంది, నాకు తెలుసు లేఖనం అని చెప్తున్నాడు. ఆ కింద చూడండి ఇంకో మాట అన్నాడు.
వారిలో ఒక భాగము సద్దూకయులును మరి ఒక భాగము పరిసయ్యులునై ఉన్నట్టు పౌలు గ్రహించి,
ఆ సహోదరుడారా, నేను పరిసయ్యుడను.
నేను పరి
ఏం వాడాడు? జాతిని వాడాడు. నేను పరిసయ్యుడను
నేను పరిసయ్యుడను, పరిసయ్యుల సంతతివాడను, మనకున్న నిరీక్షణను గూర్చియు మృతుల పునరుత్థానమును గూర్చి
అంట మృతుల పునరుత్థానమును గూర్చియు. దేవునికి స్తోత్రం. ఈ దినపు సందేశములో మొదట పౌలు గారి సువార్త విధానం, సువార్త వ్యతిరేకులను వ్యతిరేకించి ఎదిరించగలటువంటి జ్ఞానయుతమైనటువంటి సందేశంతో పాటు పునరుద్ధాన సందేశం కూడా మనం వినబోతున్నాం. ఇక్కడ పౌలు గారు ప్రస్తావన చేస్తున్నారు చూడండి.
నిరీక్షణను గూర్చియు మృతుల పునరుత్థానమును గూర్చియు నేను విమర్శింపబడుచున్నానని సభలో బిగ్గరగా చెప్పెను.
ఇప్పుడు చెప్పండి, కొందరు సద్దూకయ్యులు కొందరు పరిసయ్యులు ఉన్నారని తెలుసుకొని, అయ్యా పరిసయ్యులారా, నేను పరిసయ్యున్నే, వీళ్ళు నన్ను విమర్శిస్తున్నారంటే ఎవరిని విమర్శిస్తున్నారనుకున్నారు? నా నిరీక్షణ, నీ నిరీక్షణ, మన నిరీక్షణ ఉందే, దాన్ని వీళ్ళందరూ తప్పుపడుతున్నారని వాళ్ళలో వాళ్ళకి పెట్టేసాడు. ఇంకా పరిసయ్యులు సద్దూకయ్యులు డిబేట్ జరుగుతుంది, తర్కం జరుగుతుంది. అరే అలాగైతే కుదరదు, నువ్వు మన నిరీక్షణ నమ్మేవాడివేనా, మేము నిన్నెందుకు దూరం చేసుకోవాలి, నీ తరపున మేమును వాదించదము అని చర్చ జరగడం ప్రారంభించింది. పెద్ద గోల ప్రారంభమైంది అక్కడ చూడండి ఆ కింది వచనాల్లో.
అతడు అలాగు చెప్పినప్పుడు పరిసయ్యులకును సద్దూకయులకును కలహము పుట్టినందున ఆ సమూహము రెండు పక్షములు ఆయెను.
ఇక్కడ భక్తుడు కలహం పెట్టలేదు. మరలా దీన్ని కలహం అని అనకండి. కిరణ్ పాల్ గారు, కలహం అని అక్కడ ఉంది కదా, కలహం అని అక్కడ ఉంది, కానీ భక్తుడు కలహము పెట్టలేదు. ఆ వచనం మీరు సరిగ్గా చదవండి. భక్తుడు అన్న మాట కలహం కలిగింది కరెక్టే, కానీ భక్తుడు కలహం పెట్టుట కనలేదు అక్కడ. చూడండి ఒకసారి.
అతడు అలాగు చెప్పినప్పుడు పరిసయ్యులకును సద్దూకయ్యులకును కలహము పుట్టినందున ఆ
ఎందుకు కలహం పుట్టిందంటే సద్దూకయ్యులు అది నమ్మరు, పరిసయ్యులేమో అది నమ్ముతారు. వాళ్ళు పునరుద్ధానం లేదంటారు. ఎవరు? సద్దూకయ్యులు. పరిసయ్యులేమో పునరుద్ధానం ఉంది అంటారు. వారికి ఎప్పటి నుంచో ఉన్న కలహమే కానీ పౌలు గారు అప్పుడే పెట్టిన కలహమేమి, అది పాయింట్. పౌలు గారు అక్కడి నుండి తప్పించుకోవడానికి ఆయన ఇంకా సువార్త కోసం, ఇంకా సంకల్పం కోసం బ్రతకాలి కాబట్టి అక్కడ నుండి అతడు సురక్షితంగా బయటపడడానికి, అయ్యా నేను మృతుల పునరుద్ధానము నమ్ముతున్నాను, మీరు నమ్ముతున్నారు కదా, నేను దాన్నే ప్రకటిస్తూ వచ్చాను, వీరు దాన్ని కాదని నన్ను పట్టుకొచ్చి ఇక్కడ పెట్టారు. అయితే నువ్వు ప్రకటించింది తప్పు కాదు, మనం నమ్ముతుంది తప్పు కాదు, సద్దూకయ్యులే తప్పని వారు వారితో చర్చించడం ప్రారంభించారు. మొదటి చర్చ మరలా ప్రారంభమైంది. ఎనిమిదవ వచనం నుంచి
సద్దూకయ్యులు పునరుత్థానము లేదనియు దేవదూతయైనను ఆత్మయైనను లేదనియు చెప్పుదురు గాని పరిసయ్యులు రెండును కలవని ఒప్పుకొందురు.
లార్డ్. ఈరోజు కొందరు సద్దూకయ్యులు బయలుదేరారు, యెహోవా సాక్షులు. ఏమండి, వారు పునరుద్ధానం లేదంటారు, జాగ్రత్త. వారు మన క్రీస్తు కృపకు మనల్ని దూరం చేస్తారు, జాగ్రత్త. ఎన్నో సందేశాలు చెప్పాను, మరలా చెప్తున్నాను. వారు చూపించే మర్యాదకు, వారు చూపించే ప్రేమకు మనం మోసపోయే ప్రమాదం ఉంది. వారు సద్దూకయ్యులతో సమానం. అయితే ఇంకా కొందరు సద్దూకయ్యులు ఉన్నారు. వారు ఏం చేస్తారంటే పరిశుద్ధాత్మను కానీ, దేవదూతల ప్రస్తావన కానీ, కృపావరాలు కానీ, అభిషేకం కానీ నమ్మని ఇంకో నమ్మకం గల సద్దూకయ్యులు ఉన్నారు. సో ఎవరెవరైతే ఇవి నమ్మరో వారందరూ ఆనాటి సద్దూకయ్యులు లాంటి వారే. అలాగని పరిసయ్యులు ఒక్కటి నమ్మారని విడిచిపెట్టడానికి లేదు. వీరిలో నామకార్థత కూడా ఉంది. ఉందా లేదా? లేకపోతే యేసుని సిలువ ఎలా వేశారు? దేవుని ప్రజలారా, వాక్యానికి, దేవుని ధర్మశాస్త్రానికి, దేవుని నియమానికి, దేవుని గ్రంథానికి వ్యతిరేకంగా నీకు కొన్నిసార్లు అభిప్రాయాలు కలగవచ్చు. అయితే నీ మట్టుకు నీవు అది అనుకూలమని భావించుకోవచ్చు. ఇదిగో వీరు భావించారు. ధర్మశాస్త్రమును నమ్మేది వీళ్ళిద్దరు ధర్మశాస్త్రమే నమ్ముతారు. ఒకరికి ఒకటి నమ్మకం, ఇంకొకరికి ఇంకొకటి నమ్మకం. ఈ రోజుకి బైబిల్ని క్రైస్తవ్యం అంతా నమ్ముతుంది. ఒకరొకటి నమ్ముతున్నారు, ఇంకొకరు ఇంకొకటి నమ్ముతున్నారు. ఏది సత్యమో ఆలోచనలోనికి రావట్లేదు. పునరుద్ధానమును గూర్చి చాలామందికి సందేహం ఉంది. ఇప్పుడు అంటున్నాడు కొందరు, యేసుప్రభు అసలు మృతుల్లోంచి లెగనే లేదు. మరి కాల్చిన చాప ఎవరు తిన్నారు? మరి తోమా వేలు పెట్టి ఎవరిని చూశాడు? ఆయన మృతుల్లోంచి లేవకపోతే ఆ లేవని వాడి కోసం ప్రాణం కూడా ఇవ్వడానికి తోమా మొదటి శతాబ్దంలో మన దేశానికి ఎందుకు వచ్చాడు? మీరు చెప్పండి, ఎందుకు వచ్చాడు? ప్రాణం పెట్టడానికి వచ్చాడు. ప్రాణం పెట్టాడు. ఎందరో అపోస్తలులు ఆయన కోసం ప్రాణం పెట్టారు. మేము ఆయన నిమిత్తము సాక్షులమై ఉన్నామని అన్నారు. మృతుల్లోంచి లేపబడని ఒక కల్పిత గాథ విషయంలో ప్రాణం పెట్టుట సాధ్యమేనంటారా?
అది ఎప్పటికీ సాధ్యం కానే కాదు. వారందరూ ప్రాణం పెట్టారు. దేవునికి మహిమ కలుగును గాక. ఇంకో వచనం ఇక్కడ ఉంది చూడండి,
పరిసయ్యుల పక్షముగా ఉన్న శాస్త్రులలో కొందరు లేచి, ఈ మనుష్యుని యందు ఏ దోషమును మాకు కనబడలేదు.
అది సంగతి. Praise the lord. పౌలు గారు ఏం చేశారు ఇప్పుడు అర్థమైందా? ఈ మనిషిని యందు మాకు ఏ దోషము, ఎందుకో చెప్పనా? ఈ మనిషిలో దోషముంది అన్నారనుకో, పరిసయ్యులారా మీలో దోషముందని ఇండైరెక్ట్ స్టేట్మెంట్ ఇచ్చినట్లే. ఎందుకంటే పరిసయ్యులు ఏం నమ్ముతున్నారు? ఇతడు నమ్ముచున్నదే. దీన్ని రాజవ్యూహం, రాజనీతి అంటారు. భక్తి అంటే ఎప్పుడు ప్రార్థన, స్తుతి, ఆరాధన, పరిశుద్ధత, నీతి, న్యాయం, యథార్థతే కాదు. వాటన్నిటితో పాటు దేవుని జ్ఞానము, సాతాను తంత్రములన్నింటినీ పసిగట్టి తిరుగుదాడి చేయగలగడం కూడా భక్తిలో భాగమే. ఆమేన్. ఎదురాడి పోరాడడం. హల్లెలూయా. అమ్మో పోరాడొద్దండి, క్రైస్తవులు పోరాడకూడదండి అంటే మరి డాలెందుకు, ఖడ్గం ఎందుకు, శిరస్త్రాణం ఎందుకు చెప్పండి, కవచములు ఎందుకు? ప్రస్తుత క్రైస్తవ ప్రపంచానికి దేవుడు చెప్పిన భక్తి సంపూర్ణంగా కనబడలేదు. ఎందుకంటే సాతాను నాజూకు తనపు క్రైస్తవ్యాన్ని అలవాటుగా మారేటట్లు కొందరిని వాడుకున్నాడు, సేవకుల్ని ఎప్పటి నుంచో వాడుకున్నాడు. మన తాతల నాటి నుంచి కొందరు నాజూకుతనాన్ని నేర్పారు. అది ప్రమాదంగా మారింది. నాజూకుతనంగా మారిందంటే గడుసుతనం నేర్పించమంటారేంటి కిరణ్ పాల్ గారు అంటే కాదు, సమయోచితంగా నడుచుకోవడం నేర్పించాలి, తెలివిగా ఉండడం నేర్పించాలి, సాతాను తంత్రములను పసిగట్టడం నేర్పించాలి, ఎక్కడ గలమెత్తాలో ఎక్కడ మౌనంగా ఉండాలో నేర్పించాలి, ఎక్కడ దెబ్బలు తినాలో ఎక్కడ అవసరమైతే ఎదిరించాలో నేర్పించాలి. అలా నేర్పించకపోవడం కూడా తప్పే, భక్తికి విరుద్ధం. అది భక్తికి విరుద్ధం. పౌలు గారు ఒక చోట అంటాడు, కొరడా పట్టుకొని వస్తానేమనుకున్నారు అంటాడు. అవునా కదా? నేను చెప్తున్నాను, సగము భక్తి మాత్రమే నేర్పబడి అది సంపూర్ణంగా భావించబడింది. అది సంపూర్ణం కాదు. భక్తిలో రోషం, పరుషం, జ్ఞానం, యుక్తి, కుయుక్తి అన్నీ మిక్స్ అయి ఉంటాయి. అయితే అందులో అన్యాయం ఉండదు, మోసం ఉండదు, పాపం ఉండదు. తద్వారా దేవుని రాజ్య నిర్మాణం జరుగుతుంది. హల్లెలూయా. పౌలు గారు చేసింది తప్పు కానప్పుడు అందులో ఉన్న జ్ఞానాన్ని గుర్తెరగగలిగితే మనం కూడా దాన్ని ఖచ్చితంగా చేయగలుగుతాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒక ఆయన అంటాడు, సార్ నేను ఎందుకు తప్పించుకోవాలి, నా దేవుడు శక్తిమంతుడు, దానియేలు దేవుడు, షద్రకు మేషాకు అబేద్నెగోల దేవుడు, నన్ను అగ్ని చుట్టినా మనుషులు చుట్టినా నన్ను కాపాడాలనుకుంటే కాపాడతాడు, చంపాలనుకుంటే చంపుతాడు, కాబట్టి నేను ఏమి చేయను అంటే గాల్లో దీపం పెట్టి ప్రభువా నువ్వే సమస్తం అన్నట్లు ఎప్పటికీ సాధ్యమవ్వదు. దేవుడు అలా కాపాడు. దేవుడు ఎలా కాపాడతాడో చెప్తున్నా వినండి. ఆలోచనలలో ఆలోచనలు పుట్టించి కాపాడతాడు దేవుడు. ఏమే ఆలోచన పుట్టించినప్పుడు మనం దాన్ని సరిగ్గా గుర్తెరిగితే మనమే గెలుస్తాం. ఇప్పుడు దేవుడిచ్చే ఆ ఒక్క ఆలోచన నిన్ను బ్రతికిస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ ఆలోచన అనే దాన్ని ఏమన్నారంటే, మనుషుడు రొట్టె వలన మాత్రమే కాక దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన బ్రతుకును. ఇప్పుడు వాక్యం కూడా మనకేం చెప్తుంది? ఆలోచన మొత్తం చెప్పి ఆలోచించుడి అనేది లేఖనం ఇస్తున్నటువంటి స్వరం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. యేసు పునరుద్ధానుడయ్యాడు గనుకే, యేసు పునరుద్ధాన ఫలము బలము మాలో ఉంది గనుకే చావడానికైనా సిద్ధపడుతున్నామే కానీ యేసును విడిచిపెట్టడం మా వల్ల కావట్లేదు. యేసు లేచాడనడానికి ఇదిగో మా తెగింపే నిదర్శనం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.